కారు బడ్జెట్ వెంటనే ఆర్డిఎస్ కుడి కారు నిధులు వెంటనే అమలు చేయాలి శ్రీ భగవత్పాంధన వెంటనే అమలు చేయాలి శ్రీ భగవత్పాంధన వెంటనే ఈరోజు శ్రీ బాగు ఒప్పందము అమలు జరిగింది శ్రీ బాగు ఒప్పందం అంటే ఏమిటిది మన మద్రాసు ప్రాంతంలో తమిళనాడు ప్రాంతంలో ఉన్నప్పుడు తెలుగు వారికి విద్యలోన మరి విద్యా అవకాశాలలోన ఉద్యోగాల్లోన మన తమిళులు తెలుగు వారిని హీనంగా చూస్తారని చెప్పి పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఆంధ్ర మహాసభ ఏర్పడింది పంతొమ్మిది వందల పదమూడులో బాపట్లో మొదటి ఆంధ్ర మహాసభ ఏర్పడింది ఆ రకం ఏర్పడిన తర్వాత రాయలసీమ వాళ్ళు మేము మెడ్రాస్ నుంచి విడిచి విడిపోము మాకు మెడ్రాసు దగ్గర ఉంది మాకు అన్ని రకాలుగా విద్యా సౌకర్యాలు కానీ యూనివర్సిటీలు కానీ అన్ని రకాల పాలనకు మాకు మెడ్రాస్ దగ్గర ఉంది అని రాయలసీమ పెద్దలు కడప కోటిరెడ్డి మరి సాధన పత్రిక మరి ఆయన సాధన పత్రిక అధ్యక్షుడు తర్వాత బాలహరివి హనుమంతరెడ్డి గుత్తి కేశవ చాలా చాలామంది మన రాయలసీమ పెద్దలు అందరూ కూడా మేము రాయలసీమలే ఉంటాము మేము ఆంధ్రతో కలిసి ఉన్నాము అని చెప్పడంతో వాళ్ళు రాయలసీమ వాళ్ళు సపోర్ట్ చేయకపోతే మనకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడదు మెడ్రాస్ నుంచి విడిపోము అని చెప్పి కోస్తా పెద్ద మంత్రులు మొత్తం వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు వాళ్ళు ఏమని చెప్తారు ఒప్పందం అంటే రాయలసీమకు మీరు ఏమడినా ఇస్తాం మీకు మొట్టమొదటి రాయలసీమ అడిగినా ఇస్తాం రాయలసీమ రాజధాని ఇస్తాం నిధులు కేటాయింపులో కృష్ణా తింగభద్ర నిధుల్లో కేటాయింపు మొదటి ప్రాధాన్యత రాయలసీమకే కేటాయిస్తాం నిధులు నిధులు కేటాయింపు రాయలసీమకి ఇస్తాము మీరు రాయలసీమ వాళ్ళు రాజధాని కోరుకున్నా మరి హైకోర్టు కోరుకున్నా మీరు ఏది గోట్టుగా మొదటిగా మీకు ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారులో ఇది మెడ్రాస్ కాశీనాథిని నాగేశ్వరరావు ఇల్లు శ్రీబాగు అంటే శ్రీబాగు భవనం అది ఆ శ్రీబాగు భవనంలో మన రాయలసీమ పెద్దలు కోస్తా ఆ పెద్దలు కొండ వెంకటప్ప మరి బెజవాడ గోపాలరెడ్డి ఆ పెద్దలు అందరూ కలిసి కూర్చొని ఒక ఒప్పందం చేసుకున్నారు ఒక ఒప్పందం రాసుకున్నారు అగ్రిమెంట్ రాసుకున్నారు రాయలసీమకు నిధులు కేటాయిస్తాము రాయలసీమకు నీళ్ళలో ప్రధాన ఇస్తాము రాయలసీమకు శాసనసభలో సమాన వాటా ఇస్తాము రాయలసీమకు రాజధాని ఇస్తాము అని ఒప్పందం చేసుకున్నారు డెబ్బై ఎనభై ఏళ్ళ కింద మన రాయలసీమ పెద్దలు కోస్తా వాళ్ళ యొక్క మోసాన్ని గ్రహించి వాళ్ళు ఒప్పందం చేసుకున్నారు శ్రీ భాగ ఒప్పందం అంటే అది నవంబర్ పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఏళ్ళు ఇప్పటికి ఇరవై ఏళ్ళ కింద మన పెద్దలు కోస్తవాల మోసాన్ని గ్రహించి చేసుకున్నారు వాళ్ళు ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో మెడ్రాస్ గవర్నమెంట్లోనే మనకు ఆ ఒక విశ్వవిద్యాలయం కేటాయిస్తే వాళ్ళు ఆంధ్ర విశ్వవిద్యాలయం విశాఖపట్నంలో పెట్టుకున్నారు వాళ్ళు అది గ్రహించారు మనకు అప్పటికే పద్దెనిమిది డెబ్బై నుంచే వాళ్ళకు డిగ్రీ కళాశాలలు ఉన్నాయి వాళ్ళకు మనకు ఒక్క కళాశాల లేదు అందుకు మనకు వచ్చేటువంటి రాయలసీమ విశ్వవిద్యాలయం కూడా వాళ్ళు తీసిపోతారని చెప్పి అప్పట్లోనే ఆ కోస్తావాల మీద వ్యతిరేకత మనకు రాయలసీమకు హక్కుల పత్రం ఇది సినిమా ఒప్పందం అంటే రాయలసీమ హక్కుల పత్రము మనకు కావలసినవి డెబ్బై ఏళ్ల కింద మన పెద్దలు రాసిచ్చిపోయినారు మాట దీనిని సాధించుకోవాల్సిన బాధ్యత మనది ఏ ప్రభుత్వం వచ్చినా ఏ పాలకులు వచ్చినా గాని ఈ ఒప్పందాన్ని తొంగలో దొక్కుతున్నారు రాయలసీమ హక్కుల పత్రాన్ని తొంగలో దొక్కుతున్నారు మనం విశాలాంధ్ర మీద అప్పుడు విభజన అయిన తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడు విభజన అయిన తర్వాత కర్నూలు రాజధానికి ఇచ్చారు గుంటూరు హైకోర్టు ఇచ్చారు మనము భాష ప్రాధికంగా రాష్ట్రాలు ఏర్పడాలని చెప్పి పంతొమ్మిది వందల యాభై ఆరులో విశాలాంధ్ర చెప్పి హైదరాబాద్ కలుపుకొని హైదరాబాద్ రాజధాని పోయింది అప్పుడు మోసపోయినాం కర్నూలు రాజధాని మోసపోయినాం తర్వాత మళ్ళీ ఇప్పుడు మరి విభజన అయింది పంతొమ్మిది వందల యాభై మూడులో ఉన్నటువంటి ప్రకారమే మనకి ఇప్పుడు విభజన అయిపోయింది రాజధాని కర్నూలు రావాలా హైకోర్టు ఇవ్వలేదు రాజధాని ఇవ్వలేదు విభజన చట్టంలో పార్లమెంటు సాక్షిగా అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి అత్యంత శ్రీకృష్ణ కమిటీ కూడా రాయలసీమనే భారతదేశం ఈ తెలంగాణలో ఆంధ్రలో అతిర ప్రాంతం రాయలసీమ తీవ్రంగా పోతుంది కాబట్టి వీళ్ళకు విభజన చట్ట హామీలు నిర్వహించదు బుందేలు కట్ట తన ప్యాకేజీ వల్ల రాయలసీమకు అత్యంత తక్కువ ప్రాంత ప్రాంతము ఇక్కడ ఎటువంటి విద్యాలయాలు లేవు జాతీయ విద్యాలయాలు లేవు ఇటువంటి వెనకబడిన ప్రాంతానికి ఇక్కడ నిరుద్యోగులు ఎంటెక్లు బీటెక్లు చదువుకున్న పిల్లలంతా చదువుతున్న పిల్లలు బెంగళూరు పోాలా హైదరాబాద్ పోవాలా ఈ ప్రాంతంలో ఉపాధి మన పిల్లలు చదువుకున్న పిల్లలు కూడా అందుకోసమే నిధులు కేటాయించాలి కర్నూలు జిల్లా పశ్చిమ ప్రాంతానికి బడ్జెట్ లో నిధులు ఖచ్చితంగా నిధులు కేటాయించాలి ఇక్కడ ఉన్నటువంటి ఆదోని పశ్చిమ ప్రాంతంలో నూట ఇరవై చెరువులకు వాగులు వంకలు అనుసంధానంతో చెరువులు పూర్తి చేస్తే తప్ప ఇక్కడ భూగర్భ జలాలు నిండి ఈ ప్రాంతాలు వలస నివారణకు అదొకటే మార్గము అందుకు నిధులు కేటాయించాలి తక్షణమే ఈ ప్రయత్నాన్ని కూడా నిధులు కేటాయించాలి ఈ పెండింగ్ ప్రయత్నం పూర్తి చేయాలి ప్రవేశాలని ఆర్డిఎస్ నిధులు వెంటనే కేటాయించాలి ఆర్డిఎస్ కి నిధులు వెంటనే కేటాయించాలి కి నిధులు వెంటనే కేటాయించాలి వేదావతికి నిధులు వెంటనే కేటాయించాలి వేదావతికి నిధులు నిధులు వెంటనే